Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గసగసాలతో కారపొడిని ఎలా తయారు చేసుకోవాలి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ఈ గసగసాల కారపొడి చిన్నపిల్లలకి మోషన్స్ అయినప్పుడు ఈ పొడి వేడివేడి అన్నంలో కలిపి పెట్టడం వల్ల ట్యాబ్లెట్ వేయకుండానే మోషన్స్ తగ్గిపోతాయి. పెద్దవాళ్ళకి నిద్ర లేకపోవటం అలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇది వేడివేడి అన్నంలో తినటం కలుపుకొని తినటం వల్ల నిద్ర బాగా పడుతుంది. సో దీని తయారీ విధానాన్ని నేర్చుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. నేను కొంచెం ఎక్కువే వేసాను, కానీ ఎక్కువ వేయొద్దు, ముద్దలాగా వస్తుంది. నూనె వేడైన తర్వాత కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ధనియాలను వేసి ఫ్రై చేసుకుందాం. అది వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకొని వేపుకుందాం. వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని గసగసాలను కూడా ఆ వేడి వేడిగా ఉన్న గిన్నెలో వేసేసుకుంటే వేగిపోతాయి. ఎందుకంటే గసగసాలు తొందరగా వేగిపోతాయి కదా, అందుకని గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు వేయకండి, తొందరగా మాడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నది చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే గసగసాల కారపొడి రెడీ అయిపోయినట్లే. ఈ కారపొడిని తయారు చేసుకొని మీరు యూస్ చేసుకుంటూ ట్యాబ్లెట్లు వాడక్కర్లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా జీవించడం అలవాటు చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.